అందరికీ నమస్కారం. గత 22 తారీఖు రోజు సజ్జపూర్లో జరిగినటువంటి సంఘటన విషయంలో యావత్ తెలంగాణ రాష్ట్ర దళిత సంఘాలన్నీ ఈరోజు దిగ్భ్రాంతికి గురైనాయి. ఓటు వేయలేదన్న ఒక కక్షతో ఇంత అసంఘిత కార్యక్రమానికి ఎవరైతే ఒడిగట్టారో అలాంటి వ్యక్తి పైన విషయంలో ఎస్సీ కమిషన్ గారు అటానమస్ బాడీ, ఆయనకు ఎలాంటి ఏ పార్టీతో సంబంధం లేదు. ఎస్సీ కమిషన్ అంటే అటానమస్ బాడీ కాబట్టి ఆయన వచ్చి ఒక కమిషన్ గారు వచ్చి 24 గంటల లోపల దీనిపైన ప్రత్యేకమైన చర్యలు తీసుకొని సంబంధిత ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వారిని అరెస్ట్ చేయాలని ఇచ్చినప్పటికీ కూడా సుమారు 48 గంటలు జరిగినా కూడా ఈరోజు దానిపైన అధికారుల స్పందన లేదు. మరి అధికారులు కమిషన్ అంటే అసలు వీళ్లకు లెక్కుందా, లేకపోతే గిట్ట ఎవరైతే ఈ కార్యక్రమానికి ఒడిగట్టిన అలాంటి వ్యక్తి గిట్ట తొత్తులుగా మారినరా అన్న విషయం ఈరోజు మాకు డౌట్ వస్తూ ఉన్నది. ఒకవేళ రాబోయే రోజుల్లో గిట్ట ఈ సంఘటనకు ఎవరైతే ఒడిగట్టారో దీనికి సంబంధిత అధికారులు ఎవరున్నా, దీనికి సంబంధించిన వ్యక్తులు ఎవరున్నా తప్పకుండా 48 గంటలు, 24 గంటలు ఆదేశించినప్పుడు కూడా 48 గంటలు జరిగిపోయింది. ఇప్పటిదాకా అరెస్ట్ చేయలే. ఆయనకి ఇప్పటిదాకా సెక్రటరీ గారికి సస్పెండ్ ఆర్డర్ రాలే. కాబట్టి ఒకవేళ ఇదే పునరుత్థానం అయితే మేము ఈరోజు దళిత సంఘాల పక్షాన్ని చెప్తా ఉన్నాం, రాబోయే రోజుల్లో రాష్ట్రంలో ఉన్న దళిత సంఘాలు మొత్తము ఈ గ్రామానికి వచ్చి ఈరోజు లాండ్ ఆర్డర్ అవుతుంది. కాబట్టి తక్షణమే మేము అధికారులకు విన్నవించుకుంటున్నాం, అలాగే హెచ్చరిస్తున్నాం. దయచేసి దీనికి సంబంధించిన ఒడిగట్టిన ఎవరైతే వ్యక్తులు ఉన్నారో, సంబంధిత అధికారులు ఉన్నారో వారిని తక్షణమే అరెస్ట్ చేసి ఈ గ్రామంలో ఈరోజు శాంతికరమైన వాతావరణం తీసుకురావాలని ఈరోజు మేము కోరుతా ఉన్నాం. జై భీమ్.
అందరికీ జై భీమ్. మరి ఈ సజ్జపూర్ లోపల 22వ తారీఖు నాడు జరిగినటువంటి సంఘటన, మన బేగర్ రాములకు జరిగినటువంటి సంఘటనను ఇక్కడ అందరూ ఆలోచించి చేసి, మరి ఏదైతే కమిషన్ ఎస్ఎస్టీ కమిషన్ వచ్చి 24 గంటల లోపల దోషులను 24 గంటల్లో జైలుకు పంపాలా, అదే ఇక్కడ ఉన్నటువంటి సెక్రటరీ సస్పెండ్ కావాలని ఆయన ఆదేశాలు జారీ చేసినా కూడా ఇప్పటికి కూడా 48 గంటలు కావస్తున్నది. కానీ ఇప్పటి వరకు ఎవరిని అరెస్ట్ చేయలే, సస్పెండ్ ఆర్డర్ రాలేదు. కావున ఇవి ఇలాగనే ఉంటే 1వ తారీఖు జనవరి 1వ తారీఖున చలో సజ్జపుర అనే కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మేమందరం పిలుపునిస్తాం. దయచేసి పోలీసు యంత్రాంగము ఈ గమనించి అతి త్వరలోపల ఈ నిందితులను అరెస్టు చేసి తగిన శాస్త్రి చేయగలరని, ఈ కుటుంబానికి న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం. జై భీమ్.